తిరిగావమ్మా.
జొన్న సేను బలో దున్ననే రామ తల్లే తిరిగినదే, తల్లే తిరిగినదో.
ఓ అమ్మరాటేనా తెలియలారా నాదాదులారా,
గోవిందా.
అమ్మ నా చెలియలారా.
అమ్మరనే నా తెలియలారా, నా తెలియలారా, ఆ, ఓ నానులారా.
రకరకాల గువ్వలని వచ్చి ఈ జొన్నసేనంతా పాడు చేస్తున్నాయి కదమ్మా.
వచ్చి అవునమ్మా.
మరి విచిత్రమైన గోలు వచ్చాయి, ఏమేమి గోలమ్మా?
పారివాళ్ళు, మానవొట్టి గోలు, పక్షులు,
ఏ పక్షులే అమ్మ వచ్చిండేది?
పావురాలు, గుడ్లు గోబులు, ఆలువలు, ఎలుంగుట్టు, చింపాంజీ, జిట్టుకాయలు, పిచ్చుకూలు.
అమ్మా, అలాగే గువ్వలు నేను పైనుండి తోలుతాను, మరి మీరు కిందుండే గువ్వలను ఇలాగ తోలండమ్మా.
అలాగేనమ్మా.
జాయి రమణ గోవిందో, అమ్మలేకపోయేటి గువ్వలు రామా.
అక్క లేచిపోయేటి గువ్వల రామ రెక్కల తిరిగేసా తల్లి బాల చిన్నమ్మ. లేచిపోయేటి గువ్వల రామ రెక్కల తిరిగేసా బాల చిన్నమ్మ. గువ్వల రామ రెక్కల తిరిగేసా తల్లి బాల చిన్నమ్మ. ఊరికి పోయేటి గువ్వల రామ గుండెల కావేసా తల్లి బాల చిన్నమ్మ.
చెలిమణి, మరి ఎంత తోలినా ఈ గువ్వలు పోలేదు కదమ్మా.
ఏమ్మా? ఏంటికి పోతాయమ్మా ఈ గువ్వలు?
ఏమే?
తెల్లారి 5 గంటల వరకు ఎక్కడే బాబమ్మ.
మళ్ళా?
మళ్ళా పోతాయమ్మా.
చూడమ్మా, ఈ గువ్వలు చంపితే కోటి పాపాలు వస్తాయి.
ఆ? నిజమే తల్లి.
మరి గువ్వ ఎన్ని మీద మేస్తా అంటే పక్కన రాయేస్తే వెళ్ళిపోతుంది కదమ్మా.
వెళ్ళిపోతాయమ్మా.
అలాగే గువ్వలు తోలుదామమ్మా. తల్లి ఎల్లు పడితే బంగారు గుళ్ళుగా చేత పట్టినది ఆ తల్లి.
అలాగనే తల్లి. ఆ ఎండు గుళ్ళ బంగారు గుడిసి చేత పట్టినది తల్లి.
తల్లి గోవింద నారాయణ అంటూ గువ్వలు తోలినది.
ఆ గోవింద నారాయణ అంటూ గువ్వల తోలినది తల్లి.
తల్లి దిగిపోయేటి గువ్వలు రామా తుంటగా వేసా తల్లి.
ఎటుపోయేటి గువ్వల రామ రెక్కల తిరిగేసా.
తల్లి పారిపోయేటి గువ్వలు రామా పక్కన పరిగేసా తల్లి.
పారిపోయేటి గువ్వల రామ పక్కన పరిగేసా తల్లి.
చెలిమణి, ఈ గువ్వలతోనే నేను మల్లె పూల ద్రేమో కాస్త అలసి ఉన్నాను కదమ్మా.
ఏమ్మా? నిజమే తల్లి.
ఆరు మట్ల మంచు పైన కాసేపు ప్రవలిస్తాను, మీరు జొన్నసేనులో కావాలండి అమ్మా.
ఆ. నువ్వు కొంతసేపు పనుకో అమ్మా, అలుసుకున్నావు బిడ్డవు.
అమ్మ గువ్వల కొరికిన మోతి కర్రాలు.
గోవిందా.
చిన్నాడ బిడ్డ.
గువ్వల కొరికిన మోటు కర్రలు కన్నల చూసెనరా బాలా చిన్నమ్మ.
ఓ అమ్మరండేనా చెలియలారా, నాదాదులారా, అమ్మ నా చెలియలారా.
అమరండేనా తెలియలారా, నా తెలియలారా, నాదాదులారా.
చెలిమణి, ఈ గువ్వలు కొరికిన మోటు కర్రల ముద్దు కర్రలెల్లా మా ఆరు మంది వదిన గారు చూస్తే కొడతారో తిడతారో కదమ్మా.
ఆహా. అవునమ్మా.
మరి అన్నగారు వదిన గారు జొన్నసేనికి రాకనే ఈ గువ్వలు కొరికిన మోటు కర్రల్ని కోసి వాదులేద్దామమ్మా.
ఆహా. అలాగనే తల్లి.
తల్లి ముద్దు కొడి వీలి మోటు కొడి వీలి శాత బట్టి నాది అమ్మ చిన్నాడ బిడ్డ.
గోవిందా. ముద్దు కొడవాలి మోటు కొడవాలి చేతబట్టినాది బాల చిన్నమ్మ.
గోవింద, గువ్వల కొరికిన మోటి కర్రలు తల్లి కోసినది అమ్మ చిన్నాడ బిడ్డ.
గోవిందా. గోల కొరికిన మోటు కర్రలు తాను కోసెనురా బాల చిన్నమ్మ.
గోవింద, కోసిన కర్రలు వాదులేస్తుంది బాలా చిన్నమ్మ అమ్మ చిన్నాడ బిడ్డ.
కోసిన కర్రలు వాతులేసింది బాల చిన్నమ్మ.
గోవింద, గువ్వల కొరికిన మోటి కర్రలు చేతబట్టి నాది తల్లి.
గువ్వల కొరికిన మోటు కర్రలు చేతబట్టినాది.
గోవింద, చిన్న చిన్న సీతారు బెండురా తల్లి తెలిసినది ఎప్పుడు.
చిన్న చిన్న చేస్తారు బెండ్లురా తల్లి తెచ్చెనురా.
గోవింద, బెండు బెండుకు ఈనులు గుట్ట బాలాపతి వరద తల్లి.
బెండు బెండు ఈ నెల గుట్టెర బాలాపతి వరద.
గోవింద, మట్టి ఎద్దును మాను బొమ్మను తయారు చేసినది ఆ తల్లి.
మట్టి ఎద్దును మాను ఎద్దును తయారు చేసినది.
గోవింద, జల్ల బెల్ల చిల్ల కళ్ళ బండిరా తల్లి గుట్టినది ఎప్పుడు.
జొన్న బెండ తెల కళ్ళ బండిరా తల్లి కుట్టినది ఎప్పుడు.
తెలియమని ఈ గువ్వల కొరికిన మోటు కళ్ళ ముద్దు కళ్ళని తీసుకొని ఆడుకోవడానికైనా ఒక చిన్న చిలుకల బట్టి కుట్టాము కదమ్మా.
ఏమ్మా? ఆహా. అవునమ్మా.
మా ఆరు మంది అన్నగారిని వేడుకొని ఈ చిన్ననాడు చేసుకున్న బండికైనా ప్రాణాలు ఒప్పిద్దామమ్మా.
ఆహా. అలాగనే తల్లి.
నీ ఉండేదా కొండపై నా స్వామి, నేనుండేది నేలపై, మా పయన దయ చూపవా, మమ్ములను కాపాడవా.
ఆ ఆ ఆ ఆ ఆ.
మన కదిరి కోగిల వేలే ఓ కదిరి దేవుడా.
కదరే కోవెల నేలేవో కదరే దేవుడా.
అనమా పయన దయ చూపావా, మమ్ములను కాపాడవా.
పైన దయ చూపావా, మమ్ములను కాపాడవా.
అన్న నల్ల నల్లని వాడా, నామాలు గలవాడా.
నల్ల నల్లని వాడ నామాలు కలవాడా.
అన్న మా పయన దయ చూపావా, మమ్ములను కరుణించవా.
మా పైన దయ చూపావా, మమ్ములను కాపాడవా.
దిగిరారా దిగిరారా స్వామి దివ్యానందనుడా, అన్న మాయల్లలారా.
అయ్యో దిగిరారా దిగిరారా స్వామి దివ్యానందనుడా, దివ్యానందనుడా.
గోవింద ఎండి తిరవాలి కలిగిన వాడా మాయన్నలారా,
అన్నయ్యా.
అన్న మహాని బావా.
అయ్యో ఎన్ని తెరవాలి కలిగిన వాడా మాయన్నలారా, మాయన్నలారా.
గోవింద పచ్చ తిరవాలి కలిగిన వాడా పరమాత్మ రావా,
గోవిందా.
అన్న మాయల్లలారా.
అయ్యో పచ్చ తెరవాలి కలిగిన వాడా పరమాత్మ రావా, మాయన్నలారా.
అయ్యో నిజముగానే నిన్ను నమ్మినానన్నా ఓ నీలవరణ,
అన్నయ్యా.
అయ్యో హరి నీలవరణ.
నిజముగానే నేను నమ్మినానన్నావు నీలవరణ, హరి నీలవరణ.
అయ్యా మరి గువల కొరికిన మౌన కరమద్దు కన్నది.
రామ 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 రామ
ఓ రామ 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 రామ.
రామ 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 రామ.
ఏ గన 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 కదిలి వచ్చరా గణమద్దులేటి దేవుడు మదిలేటి.
గన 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 కదిలి వచ్చనే గణమద్దులేటి దేవుడు మదిలేటి.
ఏ వాయుగుండమున వస్తున్నాడు గణమద్దులేటి దేవుడు మదిలేటి.
గాలిగోపురం ఎక్కి చూసనే గణమద్దులేటి దేవుడు మదిలేటి.
గన మత్తున వస్తున్నాడు గణమద్దులేటి దేవుడు
కనపడవాడే ధనవంతులేటి దేవుడు మదిలేటి.
కదిరి కోవిలి చేరవచ్చరా గణమద్దులేటి దేవుడు మదిలేటి.
భక్తురాలయో వద్దకొచ్చనే భగవంతుడేమో ఆ వేళలోన.
ఏకాలి గోపురం ఎక్కి చూసరా గణమద్దులేటి దేవుడు మదిలేటి.
గాలి గోపురం ఎక్కి చూసనే కనవంతులేటి దేవుడు మదిలేటి.
ఏ కన్ను పైన నే కన్నర చూస్తా గణమద్దులేటి దేవుడు మదిలేటి.
కన్న పైన కన్నర చూసా గణమంతులేటి దేవుడు మదిలేటి.
ఆహా, అమ్మా చెల్లెలా,
అన్న దండమన్నా 10,000 దండమే
అన్నయ్యా
నా మాయల్లారా.
అవునమ్మా భక్తురాలా,
దండమన్నా 10,000 దండము మాయన్నలారా, మాయన్నలారా.
అయ్యో నీకు చాలా 10,000 దండమే మాయన్నలారా.
గోవిందా
అన్న మహాని బావా.
అవునమ్మా భక్తురాలా,
నీకు చాలా 10,000 దండము మాయన్నలారా, మాయన్నలారా.
అమ్మ భక్తురాలా,
మహాభాగ్యం అన్నయ్య.
సుఖీరస్తు, చల్లగా వర్ధిల్లవమ్మా.
అన్నయ్య.
ఆహా, ఈ యొక్క జొన్నసేన వద్దైనా నన్ను తలచిన కారణం ఏమిటమ్మా భక్తురాలా?
ఆహా అన్నయ్య, ఈ గుబల కొరికిన మోటికల్ల ముద్దుకలను తీసుకొని ఆడుకోవడానికి ఒక జన్న పెన్న చిలుకల బండి కుట్టానన్నయ్య.
ఆహా, అవును అమ్మ చెల్లెలా, ఇప్పుడు దీనికి ఏం చేయవాలంటావు?
అన్నయ్య, ఆ బండికి ప్రాణాలు కావాలని మరి మిమ్మల్ని పిలిపించానన్నయ్య.
అలాగనేనమ్మా భక్తురాలా.
అలాగేనన్నయ్య.
ఏయ్ భక్తురాలియో మాట విన్నడే కనమద్దులేటి దేవుడు మదిలేటి.
భక్తురాలియో మాట విన్నడే భగవంతుడేమో ఆ వేళలోన.
ఏ మట్టి ఎత్తుకు మాని ఎత్తుకు ప్రాణాలే పోసా కనబద్దులే.
మట్టి ఎత్తుకో మాడ ఎత్తుకో ప్రాణములే పోతా గణమంతులేటి.
కన్ను చిలకల్లా బట్టి తానే కవింత కనబద్దులే.
కవింత దేవ
ఏయ్ వార వార శని వారము నాడు ఒక పొద్దులమ్మ అమ్మ హరి భక్తురాలా.
వార వార శనివారము నాడే ఒక్క పొద్దులమ్మ భక్తురాలా.
ఏ తలయంటి తల స్నానము చేసి రథమెక్కవమ్మ అమ్మ హరి భక్తురాలా.
అలాగేనన్నయ్యా.
తల వంటి తల స్నానము చేసి రథమెక్కవమ్మ నా భక్తురాలా.
అటు పాల్గొండ 16 వీధులు తిరిగి పోవమ్మ అమ్మ హరి భక్తురాలా.
అవునులే అన్నయ్య.
పాల్గొండ 16 వీధులు మరి గోవమ్మ నా భక్తురాలా.
అవునమ్మా. అమ్మ భక్తురాలా, నీవు అడిగినట్టుగానే మట్టి ఎత్తుకు మాని ఎత్తుకు ప్రాణాలు పోసి ఉన్నాను.
అమ్మా అన్నయ్య. ఆహా, అవునన్నయ్య.
జొన్న వల్లసలు కళ్ళబండి కావించి ఉన్నాను.
ఆహా,
వార వార శనివారం నాడు తల్లాంటి తల స్నానమైనా చేసి ఈ రథానికి పూజలైనా చేసి నీ పాల్గొండ 16 వీధులు మెరుగులు వెళ్ళిరావమ్మా.
మరి అలాగే వెళ్ళి వస్తానన్నయ్య.
అలాగనే వెళ్ళిరావమ్మా. ఇక నేనే వెళ్ళి వచ్చేదనమ్మా.
అమ్మా చెలిమని, మరి 6 మంది అన్నగారిని వేడుకోగా మా అన్నగారు ప్రత్యక్షమయ్యి మరి నేను చిన్ననాడు తెలుసుకున్న బండికైనా ప్రాణాలు పోశారు కదమ్మా.
ఏమ్మా? అవునమ్మా. ఆహా, అవును తల్లి.
నాకు అద్దుగాను చేయించినారమ్మా అద్దాల బండి మా అన్నగారు.
గోవిందా. అద్దుగానే చేయించినారమ్మా అందాల బండి మాయన్న గారే.
గోవింద ముద్దుగాను చేయించినారమ్మా ముత్యాల బండి అమ్మ మాయన్నగారు.
ముద్దుగానే చేయించినారమ్మా ముత్యాల బండి మాయన్న గారే.
గోవింద కల్లు కల్లు నా మోగుతున్నది అసలు కళ్ళ రథము అమ్మ వేళలోనా.
గల్లు గల్లున పోతున్నది చిలకల్ల రథము ఆ వేళలోన.
తెలియమని అద్దుగా చేయించారు అద్దాల బండి, మరి ముద్దుగా చేయించిచ్చారు ముత్యాల బండి.
ఏమ్మా? ఆహా,
మరి ఈ నేటి దినమున వార వార శనివారము కనుక మరి తలని తల స్నానము చేసి మరి ఈ బండికైనా పూజలు చేసి ఈ పావుగుండ్లపురి పట్టణమంతా ఊరి మేర తిరిగితే ఊరికి మంచిది, ఊర్లో ఉండే జనాలకు మీకు మంచిదే.
అవునమ్మా. ఆహా, అవునమ్మా. అవును తల్లి. మంచిదమ్మా.
చల్లగా. అమ్మా చెలిమని, మరి అలాగే అలవనేరు కొన్నింటికి వెళ్దామమ్మా.
ఏమ్మా? అలాగనే తల్లి.
ఇట్లా వార వార శనివారము నాడు ఒక్క పొద్దులతో అమ్మ చిన్నాడ బిడ్డ
వార వార శనివారము నాడే ఒక పొద్దులతో చిన్నాడా బిడ్డ.
గోవింద అలవనేరి కోనేటికి రామ చార వచ్చినది అమ్మ చిన్నాడ బిడ్డ.
అయ్యవారమనేరు కోనేటికి రామా శరవచ్చనురా బాలా చిన్నమ్మ.
గోవింద మునిగి మునిగి స్నానంబు చేసింది చిన్నాడ బిడ్డ అమ్మ బాలా ప్రతివరత.
మునిగే మునిగే స్నానము చేసింది చిన్నాడా బిడ్డ బాలా చిన్నమ్మ.
గోవింద ఏడు పుట్లురా ఎండి తిరవాని నామము పెట్టినది అమ్మ చిన్నాడ బిడ్డ.
ఏ అబ్బబ్బా. ఆహా, ఏడపట్టురా ఎండి తిరవాని నామము పెట్టనురా బాల చిన్నమ్మ.
గోవింద పాటి పుట్లురా పచ్చ తిరవాని నామము పెట్టినది అమ్మ హరిభక్తురాలు.
పదే పుట్టురా పచ్చ తిరవాని నామము పెట్టనురా బాల చిన్నమ్మ.
గోవింద చిలకల బండికి పూజలు చేశా చిన్నాడ బిడ్డ అమ్మ హరిభక్తురాలు.
చిలకల బండికి పూజలు చేసర చిన్నాడ బిడ్డ బాల చిన్నమ్మ.
తల్లి కాయ కొట్టి కర్పూరం ఎత్తింది బాలా చిన్నమ్మ, అమ్మ హరిభక్తురాలు.
కాయ కొట్టి కర్పూరమెత్తింది బాల చిన్నమ్మ చిన్నాడ బిడ్డ.
చెలిమణి.
ఏమ్మా?
మరి నేడు వార వార శనివారము గనుక.
అవునమ్మా.
మరి బండికైనా పూజలు చేశాము కదమ్మా.
ఆహా.
నేను బండిపై నుండి కొలువు తీరి ఊరు మేర తిరుగుతాను. మీరు బండి వెనకాల నుండి రాండమ్మా.
సరే తల్లి, వెనకింటి వస్తామ్మా.
దొబ్బండి చక్రాలు ఆడ నిలిచిపోతే.
సరేనమ్మా.
జై శ్రీమద్రమారమణ గోవిందో.
గోవిందా.
వరవార శనివారము నాడు తన బయలుదేరనే.
అయ్యో, వరవార శనివారము నాడు తన బయలుదేరనే.
తల్లి బండి లోపుల కొలువు తీరనే బాలపతి వరదరా.
బండి లోపల కొలువు తీరనే బాలపతి వరదరా.
తల్లి కొమిటి పాపన వీధి లోపుల తన మెరవని పోయనే.
కొమిటి బాపన వీధి లోపల తన
తల్లి కపు కరుణలా ఉండే వీధిలో తన మెరవని పోయనే.
కపు కర్ణము రెండు వీధులు తన మెరవని పోయనే.
తల్లి రెడ్డి కరుణలా ఉండే వీధిలో తన మెరవని పోయనే.
ఎర్రి కర్ణము రెండు వీధులు తన మెరవని పోయనే.
తల్లి సకల మంగళ వీధి లోపుల తన బయలుదేరనే.
సకల మంగళ వీధి లోపల తన బయలుదేరనే.
తల్లి మరిగి మాల వీధిల్లోన తన మెరవని పోయనే.
మరిగి మాల వీధి లోపల తన మెరవని పోయనే.
ఈ పవగుండ పది వీధులు రామా తన మెరవని పోయనే.
పవగొండ పది వీధులు రామ తన మెరవని పోయనే.
తల్లి రెండు ఉండటి రథాల కాడ తన చేరా వచ్చను.
రెండు ఉండేటి రథాల కాడ తన చేరా వచ్చెను.
తల్లి రెండు ఉండటి రథాల పైన తన కొలివే తీరనే.
రెండు కట్టిన రథాల పైన తన కొలువు తీరనే.
జై శ్రీమద్రమారమణ గోవిందో.
గోవిందా.
చెలిమణి.
ఏమ్మా?
ఈ నేడు వార వార శనివారం గనుక ఈ పావుగుండ్లపురి పట్నం అంత 10 వీధులు మెరవని తిరిగాము కదమ్మా.
ఆహా. అవునమ్మా.
మరి రేపు శనివారం నాడు ఒక్క పొద్దులుండి మరి మిగతా ఆరు వీధులు తిరుగుదామమ్మా.
ఆహా. అలాగనే తల్లి.
చెలిమణి.
ఆహా.
ఈ రాగిమాను రత్నవద్దన కొలువు తీరిన సమయమున అటు చూడవే.
ఎవరో మగవాళ్ళు వస్తున్నారమ్మా.